వేదాగ్ని 32వ భాగం. నేనెక్కడికి వెళ్ళా? బిజినెస్ పని మీద వెళ్ళాను అన్నాడు. మరి వేణు ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అన్నది. వేదికి వేణు పరిస్థితి ఇమాజినేషన్కి వచ్చింది. ఆ రోజు ఫోను వచ్చి అర్జెంటుగా గబగబా బయటికి వెళ్ళాడు. ఫోన్ చేసింది వేణు. ఏదో సిస్టమ్ బ్లర్ అవుతుంది, మన ఆఫీసులో ఏదో జరుగుతుంది సార్ అని అన్నాడు. వేద్ ఆఫీస్కి వెళ్ళి అన్నీ చూసి ఎవరో కావాలని చేశారు అని తనకి అప్పటికే ఒక అవగాహన వచ్చి అందరినీ అలర్ట్ చేశాడు. వేదికి ఇన్ఫర్మేషన్ రానే వచ్చింది, మనం వెతుకుతున్న టెర్రరిస్టు మీ ఏరియాలోనే ఉన్నట్టు సమాచారం అని. వేద్ ఎప్పుడు బయటికి వెళ్ళినా అనుచరుల వర్గంలో మొదటివాడు అయిన ద్రోణ వేదికి వైఫైలా ఉంటాడు. వేదికేమన్నా జరగాలంటే ద్రోణాని దాటుకొని రావాలి. వేద్ కారులో ద్రోణ ఎప్పుడూ ఉంటాడు. ద్రోణ వేణు ఒకటే కారులో ఎప్పుడు ప్రయాణిస్తారు వేదుతోటి. వేద్ కారు బయటికి వెళితే ముందు రెండు, వెనక రెండు, మధ్యలో ఒకటి, మొత్తం 5 కార్లు ఎప్పుడూ ఉంటాయి. ఐదు ఒకే రకంగా ఉండవు. మూడు ఒకే రకంగా ఉండటం వల్ల వేరే కార్లు ఎప్పుడూ రెండు కార్లు అనుసరిస్తాయి ముందు వెనక. అది ఒక ప్లాన్ ప్రకారమే ఆ కార్లు అలా ఉంటాయి. ఆ రోజు ద్రోణాని నువ్వు కార్ డ్రైవింగ్ చెయ్యకు, నేను కార్ డ్రైవింగ్ చేసుకుని వెళతాను, మధ్యలో ఏదైనా ప్రమాదం ఉంటే నా కారుకి పక్కగా ఉండు, ఏ ప్రమాదం వాటిల్లినా నీకు మెసేజ్ చేస్తా అని వేణు వేద్ ఒక కారులో ప్రయాణిస్తున్నారు. మూడు ఒకే రకంగా ఉన్న కార్లు మధ్యలో ఉన్నాడు వేద్. మిగిలిన రెండు మామూలు కార్లు అనిపించే దాంట్లో ద్రోణ వెనక పక్క వేద్ని ఫాలో అవుతూ వస్తున్నాడు. ముష్కర ఉగ్రవాదులు ఇండియాలో ఉగ్రవాదాన్ని అరికట్టడానికి స్థాపించిన రా అధికారి సంజయ్ చంపేశాము, సంజయ్ని చంపేశాము అని ఆ డీటెయిల్స్ సంజయ్ లవర్ అయిన అంజు దగ్గర ఉంటాయని, అంజు గదికి వెళ్ళాలంటే వేద్ని తప్పించాలి అన్న ఆలోచనతో వేద్ని టార్గెట్ చేశారు ఆ ఉగ్రవాదులు. పెద్ద ట్యాంకర్ని ఎదురుగా పంపిస్తూ ఎదర ఉన్న వేదు ఇంకొకరి కార్ని సైడ్కి తప్పించి వేదు కారు ఢీకొట్టే ప్రయత్నంలో ట్యాంకర్ ఎదురుగా వస్తున్న 5 సెకన్ల ముందు గమనించిన వేణుని దూకు అన్నాడు. బావా, నేను జంపింగ్ జపాన్లు చేసే ఛాంపియన్ని కాదు, నీకు అన్నీ ముందే తెలిసిన వాడివి నన్ను సేఫ్గా వేరే కారులో పెట్టకుండా నీ పక్కన ఎందుకు పెట్టుకున్నావు అని గజగజ వణికిపోతున్నాడు. అసలే నా పెళ్ళానికి ఒక్కగానొక్క మొగుడిని అని వేణు అంటుంటే, పిరికి చచ్చినోడా, నా చెల్లికి ఎలా తగిలావురా? అది ఇక్కడ ఉంటే నిమిషంలో డీల్ చేస్తుంది. వేద్ రిమోట్ కారు హ్యాండిల్ చేస్తూ వెనక గ్లాస్ పగలగొట్టి వేణుని ద్రోణ కారుకి క్యాచ్ చేశాడు. ద్రోణ కారు స్లో చేసి వేణుని తన కారులోకి తీసుకునేటప్పుడు వేణుకి చేతులకి కాళ్ళకి బాగానే దెబ్బలు తగిలాయి. వేదు కూడా వెనక గ్లాసు నుంచి ద్రోణ కారులో సేఫ్గా ల్యాండ్ అయ్యి తను తప్పించుకొని మూడు ఒకే రీతిలో ఉన్న కార్ల మధ్యలో రిమోట్తో నడుస్తున్న వేదు కారు ట్యాంకరు ఎదురు వచ్చిన క్షణం ముందు ఉన్న కారు తప్పుకుని వేద్ కార్ని గట్టిగా ఢీకొని మంటలు లేశాయి. రెండు ఒకే మాదిరిగా ఉన్న కార్లు వెళ్ళిపోయాయి. వేద్ కార్ లాంటి రెండు కార్లు అక్కడ ఆగి వేద్ కారు యాక్సిడెంట్ అయిందని అక్కడ డ్రామా పెద్దగానే క్రియేట్ చేశారు. ఆ రోజు వేణుకి బాగా దెబ్బలు తగిలి ఆసుపత్రిలో ఉన్నాడు. అందుకే వేణు అందుబాటులో లేడు. వేగ్ని అడిగిన దానికి మీరు బిజినెస్ పని మీద వెళ్ళారు, వేణు ఎటు వెళ్ళాడు అని మళ్ళీ అడిగింది. వేదు మనసులో దీనమ్మ ఇది అసలు వదిలిపెట్టదు అని ఆసుపత్రి బెడ్ మీద ముక్కుకు చేతులకు కాళ్ళకి కట్లు కట్టించుకొని ఉన్న వేణుని వీడియో కాల్లో చూపించాడు. వేగ్ని ఏంటి వేణు అలా అయ్యాడు, ఏమైంది అని అడిగింది. వాడు ఫుల్గా తాగి యాక్సిడెంట్ చేసుకున్నాడు అని ఫోన్ పెట్టేశాడు. వేగ్ని అయ్యో పాపం అండి, మీరు వెళ్ళి చూసొచ్చారా అన్నది. బంగారం అక్కడ వాడి పెళ్ళం ఉంది, నన్ను విసిగించమాకు అన్నాడు. వేగ్ని వేణుకి పెళ్ళెప్పుడైంది? అయినా నువ్వు మొన్న రాత్రి అతనిని ఎవరినో చంపేశావు. అతను ఎవరు? మంజులాని లత చంపేసింది. మంజుల నన్ను చంపేద్దామని ఎందుకు అనుకుంది? ప్రశ్నల మీద ప్రశ్నలు ఆగకుండా వేగ్ని నాన్ స్టాప్గా వేస్తుంటే వేద్ ఆ ప్రశ్నల ప్రవాహాన్ని ఆగలేక వేగ్ని పెదవులు ఒక్కసారి అందుకున్నాడు. పాప మ్యూట్ అయ్యాక వదిలి, సంజయ్ నీకు తెలుసు కదా? వేగ్ని తెలియదు అన్నది. నీ చెల్లి మొగుడు. వేగ్ని నోటిలోకి భూమండలం వెళ్ళే అంత తెరిచి వేదు బాబు మరొక్కసారి వాటిని దగ్గర చేసే ప్రయత్నంలో గట్టిగా కొరికేశాడు. వేగ్ని నొప్పితో విలవిలలాడుతూ వేదును కొట్టేస్తూ ఎందుకు ఇలా కొరికారు అని అడిగింది. వేదు నువ్వు ప్రశ్నలు అడిగావు, వాటికి నేను సమాధానాలు చెప్తా, అంతవరకు విని చావు అని. సంజయ్ మీ చెల్లి మొగుడు, లత మా చెల్లి. వేగ్ని మంజుల ఎవరు మరి అన్నది. వేదు ఇది ప్రశ్నల పుట్ట, ఏది మర్చిపోదు అని లోపల గొనుక్కుంటూ వేద్, సంజయ్ ఏం చేస్తాడో నీకు తెలుసా అన్నాడు. వేగ్ని, అసలు నాకు సంజయ్ గారెవరో తెలియదు, అతనేం చేసేది నాకేం తెలుసు అన్నది. వేద్, కదా, అందుకే మూసుకొని నేను చెప్పింది విని చావు. వేగ్ని మౌనంగా ఉన్నది. సంజయ్ రా సంస్థ అధినేత, లత అందులో ఒక ఏజెంట్గా పనిచేస్తుంది. లతకి ఆల్రెడీ వేణుతో పెళ్లి ఎప్పుడో జరిగిపోయింది. మంజుల ఉగ్రవాద సంస్థ నుంచి మన ఇంటికి కొన్ని డీటెయిల్స్ కోసం వచ్చింది. అందుకే లత మన ఇంట్లో పని మనిషిగా జాయిన్ అయింది. వేద్ చెప్తుంటే, మరి మీరెందుకు అతన్ని ఎవరో చంపారు, అసలు మీరేంటి చేసేది అని అడిగింది. వేద్, నీ ముఖం, నేనేం చేస్తా, ఏమి చేయను, ఓన్లీ బిజినెస్లు చేసుకుంటా అంతే. వేగ్ని, మరి ఆ రోజు నీ చేతిలో గన్ను అన్నది. మీ అరవింద్ అన్నయ్య వాణ్ణి కాల్చి చంపేశాడు, నువ్వు పడుకున్నావు, నీకు ఆయన్ని అవన్నీ తెలియవు, టీవీ పెట్టితే తెలుస్తుంది, గన్లో బుల్లెట్లు అయిపోయాయని చూడమంటే చూసా అంతే. నువ్వు వచ్చి నేను అది చూసే టయానికి నేను కాల్చేశాను అనుకున్నావు. నేను ఎవరినైనా చంపుతానా? అమ్మో, నాకు మనుషుల ప్రాణాలు తీయాలంటే ఎంత భయమో తెలుసా, నేను చికెన్ కోసం కోడినే కొయ్యలేను అని వేద్ డ్రామాటిక్గా అంటుంటే వేగ్ని, అందరి ప్రాణాలు మీరెందుకు తీస్తారు, నా ప్రాణాలే తోడేస్తారు మీరు అన్నది. వేద్ వేగ్నిని మరింత గట్టిగా హగ్ చేసుకొని, అవును, నీ ప్రాణాలు లాగేస్తుంటే నాకు హ్యాపీగా ఉంటుంది, అందుకే నిన్ను నా మందులోకి స్టప్పుగా నంజుకుంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది అనుకుంటూ ముద్దు చేశాడు. వేగ్ని, మరి మీ చెల్లి లత అయినప్పుడు నాకెందుకు చెప్పలేదు? వేద్, సంజయ్ భార్య అంజు అనే చెప్పలేదు. లత నా చెల్లెలని ఎలా చెప్తానే మొద్దు, కొన్ని సీక్రెట్ ఆపరేషన్లు చేసేటప్పుడు ఎవరికి చెప్పరు, సంజయ్ ఎవరికి చెప్పొద్దన్నాడు, అందుకే ఎవరికి చెప్పలేదు. ఇక నువ్వు మూసేస్తే మనం వేరే ప్రోగ్రాం పెట్టుకుందామా అన్నాడు. వేగ్ని, నాకు చెయ్యి నొప్పిలేస్తుందండి అన్నది. వేద్, ఒసేయ్ ఒసేయ్, ఇప్పటిదాకా బుర్ర తిన్నప్పుడు చెయ్యి నవ్వలేదు, ఇప్పుడు నీకు చెయ్యి నొస్తుంది, ఆ చెయ్యి విరగ్గొట్టేస్తే నొప్పి ఉండదు ఏమీ ఉండదు అని చిర్రుబుర్రులాడాడు. అబ్బా వేద్ గారు, ఎందుకలా చిరుబుర్రులాడిపోతున్నారు, చూశారుగా చెయ్యి అసలు పైకే లేవటం లేదు కదా అన్నది. వేద్, దొంగ మొహం దాన, చెయ్యితో నాకేం పని, చెయ్యి అలానే ఉంచు, నా పని నేను చేసుకుంటా. నీ చెయ్యి తగ్గేదాకా నన్ను పస్తులు పెడతా అనంటే ఇప్పటికే నా అకౌంట్లో బ్లాక్ డేలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నాడు. వేగ్ని వికారంగా, బ్లాక్ డేనా ఏంటండి అన్నది. తమరు నా దగ్గరికి రాని రోజు మొత్తం బ్లాక్ డేలే, మనం కలిసి ఉన్న రోజులలో ఫుల్ కలర్ఫుల్ డేస్ ఎన్నున్నాయే వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. వేగ్ని, ఫుల్ కలర్ఫుల్ అంటే అని వేగ్ని అమాయకంగా అంటే తమరి దగ్గర తృప్తిగా భోజనం చేసిన రోజులు అని. వేగ్ని, మీరే అన్నారుగా ఒకటో రెండో అనుకుంటా కదా అన్నది. వేదు, కదా కాదే, అదే నిజం.
ఆ 2-3 రోజులు పోను, మిగతా రోజులు హాఫ్ మీల్స్ పావు మీల్స్ కదా నీ దగ్గర. మళ్ళీ బ్లాక్ డేలు ఎక్కువగా ఉన్నాయి. ప్లీజ్ బంగారం, ఒక్క పావు మీల్స్ లాగించేసి వదిలేస్తా. వేద్ ఎలాగూ వదలడు. వేగ్నికి కూడా వేద్ లేని లోటు తెలిసింది కనుక అనక తప్పలేదు. పాప సిగ్నల్ ఇస్తే బాబు ఊరుకుంటాడా? వేగ్నిని అమాంతం అల్లుకుపోయి మొదట తడి పెదవులతో తడి ముద్దులు అద్ది అక్కడక్కడా తన గుర్తులు వదిలి వేగ్నితో ఇష్టంగా కలుస్తూ తన విరహదాహాన్ని వేగవంతం చేశాడు. పాప అంగీకరించే వరకే పాప చేతిలో ఉంటుంది. సిగ్నల్ వస్తే బాబు పని పూర్తి చేసేదాకా పాపను వదిలే రకం కాదు. బాబు పనికి పాప అవుట్. 2 రోజుల మత్తు వదిలింది. 2 రకాల నొప్పులతో పాప కేకలు మొదలుపెట్టింది. బాబు పని పూర్తి చేసుకుని డాక్టర్ ఇచ్చిన ఇంజెక్షన్లు డాక్టర్ పాపకే వేసి ఫ్రెష్ చేయించి ఫ్రెష్గా హాల్లోకి తీసుకొచ్చాడు. వేద్ చేసిన పనికి వేగ్నికి కోపం వచ్చినా ఏమీ చేయలేక వేగ్ని మనసులో వీడు లేకపోతే ఏడిపిస్తాడు, వస్తే ఏడిపిస్తాడు, వీడితో ఎప్పుడూ ఏడుపు తప్పదు నాకు, ఈ జన్మకి ఏడుపు తప్ప ఏదీ లేదనుకుంటా అని మూసుకొని హాల్లో అందరితో మాట్లాడుతుంది. అరవింద్ రిసెప్షన్కి గ్రాండ్గా ప్లాన్ చేద్దామని వేగ్నితో అన్నాడు. వేగ్ని కూడా వారికి పెళ్ళయింది, అందరికీ వారు భార్యాభర్తలు అని తెలిస్తే బాగుంటుంది అని అరవింద్తో సరే అన్నయ్య, మంచి రోజు చూసి చేద్దాం అన్నది. అంజు సంజయ్ ఇద్దరూ బయట నుంచి అప్పుడే లోనికి వస్తున్నారు. సంజయ్ అంజుని హాస్పిటల్కి తీసుకుని పోయి తీసుకుని వస్తున్నాడు. వేగ్ని సంజయ్ ఇద్దరు చూసుకోవటం ఇదే మొదటిసారి. అవినాష్ రౌడీ మీ చెల్లి మొగుడు జోక్ ఏంటంటే మీ చెల్లి మొగుడు మీ ఆయన కంటే పెద్దవాడు, ఏమని పిలుస్తావో అన్నాడు. వేగ్ని వారిద్దరూ సంతోషాన్ని వారిద్దరి అన్యోన్యతను చూసి వేగ్ని మనసులో నా దొంగ నా మొగుడు ఒప్పుకుంటే నేను కూడా ఒక బేబీకి తల్లినవుదును, అందరూ పిల్లలతో హ్యాపీగా ఉంటే వీడికి మాత్రం పిల్లలు వద్దు అని ఆలోచిస్తూ ఈరోజు ట్యాబ్లెట్లు ఇవ్వలేదు, బాబుకి గుర్తులేదేమో పోనీలే అనుకుంది. అంతకుముందు ఇచ్చినవి సింక్లో పడేసింది, ఈరోజు ఇవ్వలేదు అని పొంగిపోతుంది. వేగ్ని అంజు రిపోర్ట్లు చూసి పెట్టిన తిండి తినవే అంటే తినకుండా ఉన్నావు, బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉంది చూస్తున్నావా, కాస్త చిన్నపిల్లలా కాకుండా ఒక బిడ్డ తల్లిలా ఆలోచించవే, నువ్వు హెల్దీగా ఉంటే రేపు నీ బేబీ డబుల్ హెల్దీగా ఉంటుంది అని వేగ్ని చెప్తుంటే సంజయ్ డాక్టర్ గారు నేను చూసుకుంటా, ఇక మీ చెల్లి గురించి మీరేమి దిగులు పడకండి, హ్యాపీగా మీరు రెస్ట్ తీసుకోండి అని అన్నాడు.
వేగ్ని సంజయ్ని వదిన అంటే ఏమో డాక్టర్ గారు అంట, వాడేమో రౌడీ అంటాడు, వీడేమో డాక్టరు అంటాడు. ఈరోజు డాక్టరు అంటారు, రేపు డాక్టర్ పాప అంటారు, లేకపోతే డాక్టర్ రౌడీ అంటారు. నా మొగుడు మాత్రం ఎవరిని ఏమీ అనడు, ఏమన్నా మూసుకొని ఉంటాడు. ఈ బ్యాచ్లో ఒక అరవింద్ అన్నయ్య మంచివాడు అని అనుకుంటుంది. మిగిలిన ఈ ముగ్గురిని బ్లేడ్తో చెక్కి పసుపు అద్దాలా కారం అద్దాలా అనుకుంటుంది. అవినాష్ వేగ్ని మనసు చదివినట్టు, అమ్మ ఆ బ్లేడ్లు డస్ట్బిన్లో వేయి తల్లి, మమ్మల్ని కోసి కారం పెట్టే పనులు చెయ్యకు, నీకు దండం పెడతా అన్నాడు. అందరూ ఆశ్చర్యంగా అవినాష్ని ఏమైంది వేగ్ని అలా అంటున్నావు, పాపం ఏమి అన్నది అని అరవింద్ అంటుంటే, బాబు బంగారు అరవిందు, మీ చెల్లి మమ్మల్ని కోసి కారం పెడతా అంటుంది, అందుకే బ్లేడు వద్దు ఏమి వద్దు డస్ట్బిన్లో వేస్తా అంటున్నా అంతే, నేనేమి అనలేదు మీ చెల్లిని అన్నాడు. ఎప్పుడు అన్నదిరా ఎదవా అని అరవింద్ అంటే మనసులో మాట కరెక్ట్గా గెస్ చేశాడు అని పడి పడి నవ్వింది వేగ్ని. అవినాష్ జర్నలిస్టే కాదు, పులిహోర బ్యాచ్ కదా, ఆడవాళ్ల మనసు ఇట్టే కనిపెట్టేస్తాడని వేగ్నికి అర్థమైంది. అంతలా నవ్వింది. వేగ్ని నవ్వితే ఆమె ప్రశాంత వదనాన్ని చూసి అందరూ ఆనందించారు. వేద్ బాబుకి అయితే మరొక్కమారు రూమ్లోకి తీసుకెళ్తే బాగు అనుకున్నాడు. కానీ అక్కడ అందరూ ముందు ఇప్పుడు తీసుకెళ్తే బాగుండదు అని ఆమె నవ్వుని అతని హార్ట్లో బ్యూటిఫుల్గా స్టోరేజ్ చేసుకుంటున్నాడు. వేద్ మనసులో ఆ నవ్వు కోసం సప్త సముద్రాలు దాటి నిన్ను చేరుకోవచ్చు అని మురిసిపోయాడు. అలా ఆ రోజు ఆనందమయంగా ఇల్లు అయినది. అరవింద్ తన ఫంక్షన్కి ఒక డేట్ ఫిక్స్ చేసుకొని అంత బంధువర్గాన్ని, మిత్రవర్గాన్ని, తను పనిచేసే తోటి ఉద్యోగ వర్గాన్ని మొత్తం ఆహ్వానించాడు. ఫంక్షన్ 2 రోజులు ఉంది అనగా మధుమిత తల్లిదండ్రులు కృతిక అనే అమ్మాయిని తీసుకొని అక్కడికి వచ్చారు. వేగ్నితో మధుమిత తల్లిదండ్రులు మాట్లాడి మధుమితకి ఇంత గొప్ప జరగటానికి వేగ్నియే కారణమని ఆమె చేతులు పట్టుకొని పెద్దలు మురిసిపోయారు. వేగ్ని రుణం ఎలా తీర్చుకోవాలో అని పెద్దలు అడగగా వేగ్ని నేనేమి చేయలేదండి, అరవింద్ అన్నయ్య మనసారా ప్రేమించాడు, అన్నయ్య మంచితనంతో మధుమిత జీవితం బాగుంది, కాకపోతే ఒక ఆడపిల్లకి తోడుగా తనకు అండగా నిలిచా అని వేగ్ని అంటుంటే పెద్దలిద్దరూ ఆనందంతో మురిసిపోయి వేగ్ని చేతులే కళ్ళకు అద్దుకుని మీ ఇంటి పని మనిషిగా కూడా పనికిరాని నా బిడ్డని ఎంత ఎత్తులో ఉంచినందుకు కృతజ్ఞతల మీద కృతజ్ఞతలు చెప్పి కృతికని చూపించి, ఈ అమ్మాయి మధుమిత మేనమామ కూతురు, చిన్నప్పుడే తండ్రి చనిపోయాడు, ఈ మధ్య తల్లి చనిపోయింది. సమాజంలో ఒక ఆడపిల్లని ఉంచటానికి ధైర్యం లేక నా దగ్గరికి తెచ్చుకున్నాను. మా ఊరిలో పరిస్థితి కూడా బాలేదు. భయానికి మీ ఇంట్లో పని మనిషిగా అయినా మీ ఇంట్లో ఏదో ఒక మూల ఉంటుందని తీసుకువచ్చాము అని, దీనికి జీవితం ఇచ్చే బాధ్యత నీదే తల్లి అని వేడుకున్నారు. వేగ్ని కృతికని చూసింది. చక్కటి ఎత్తు, ఎత్తుకు తగిన లావు, తెల్లటి తెలుపు, ముగ్ధ మనోహరమైన ముఖం, బారు జడ, కోల కనులు, వయసు 20 ఉంటాయి అనుకుంటా. వేగ్ని అమ్మాయిని చూసి ఏమి చదివావు అన్నది. కృతిక అది మేడం, నేను పెద్దగా చదువుకోలేదు. మా ఊరి గవర్నమెంట్ స్కూల్లో 10 చదివితే అంతే. మా అయ్య లేడు కదా, మా అమ్మ అంతే చదివించింది. కృతిక అంత అందంగా ఉన్న మాట చాలా యాసగా గడుసుగా మాట్లాడుతుంది, కానీ అమాయకంగా ఉంటుంది. వేగ్ని నువ్వేం పని చేస్తావు? కృతిక మేడం, నేను అన్ని వంట పనులు ఇంటి పనులు చేస్తా, నాకు పొలం పనులు కూడా వచ్చు అని అమాయకంగా చెప్తే వేగ్ని చిరునవ్వుతో ఇక్కడ పొలం పనులు ఎవరు నిన్ను పంపించరు, కానీ ఇంటి పని గార్డెన్ పని చక్కగా చేసుకో అని చెప్పి తను ఫంక్షన్ పనులలో హడావుడి అయిపోయింది. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైకులు ఎక్కువగా వస్తే మరొక అప్డేట్ ఈరోజే వస్తుంది, లేకపోతే రేపటి అప్డేట్లో కలుసుకుందాం. ఒక చిన్న మాట, వేదు వేగ్ని నవ్వు కోసం సప్త సముద్రాలు దాటుతాను అన్నాడు. వేగ్ని సప్త సముద్రాలు దాటుతుందేమో పాప, సప్త సముద్రాలు దాటితే నువ్వు కనిపెట్టగలుగుతావా? మాట అయితే అనేశాడు. ఈరోజు అన్న మాట రేపు గుర్తుండకపోతే అప్పుడు మీరందరూ గుర్తు చేయండి వేదికి. పాప అయితే సప్త సముద్రాలు దాటుతుంది. బాబు కూడా మాటిచ్చాడు, ఆ నవ్వు కోసం సప్త సముద్రాలు దాటి వచ్చేస్తాను అని. వేగ్ని మిస్ అయితే మీరందరూ వేదికి గుర్తు చేయండి. బాయ్ బంగారాలు.